Hello everyone, welcome back to my YouTube channel nishee vlogs. Now topic ముఖ్య కమిటీలు,కమీషన్లు. కమిటీ పేరు, పరిశీలనాంశం. శ్రీకృష్ణ కమిటీ 2010, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశం. సర్కారియా కమిటీ, కేంద్రం రాష్ట్ర సంబంధాలు. టక్కర్ కమిటీ, ఇందిరాగాంధీ హత్య. చెల్లయ్య కమిటీ, నల్లధనం నిర్మూలించడం. షాన్వాజ్ కమిటీ 1956, సుభాష్ చంద్రబోస్ అదృశ్యం. రాజమన్నార్ కమిటీ, కేంద్ర రాష్ట్ర సంబంధాలను పరిశీలించేందుకు. దినేష్ గోస్వామి కమిటీ, ఎన్నికల సంస్కరణలకు. సచార్ కమిటీ, దేశంలోని ముస్లింల ఆర్థిక, సామాజిక, విద్య, ఉపాధి స్థాయిలపై అధ్యయనం. సెట్టర్ కమిటీ, చరిత్ర పుస్తకాల్లో మతతత్వ అంశాలు, ఇతర లోపాలను పరిశీలించడం. వరదరాజన్ కమిటీ, తాజ్మహల్ చుట్టుప్రక్కల కాలుష్య స్థాయిని లెక్కించడానికి. గుప్తా కమిటీ 1998, రాజకీయ పార్టీల ఎన్నిక వ్యయం, ఫండ్స్ను పరిశీలించడానికి. మహేల్కర్ కమిటీ, మేధో సంపత్తి హక్కుల అధ్యయనానికి. యశ్పాల్ కమిటీ, ఉన్నత పాఠశాల పాఠ్యపుస్తకాలలో మతతత్వ అంశాలను పరిశీలించేందుకు. కేఎస్ రాజ్ కమిటీ, వ్యవసాయ ఆదాయంపై పన్ను సూచించిన కమిటీ. సుబ్రహ్మణ్య కమిటీ 1998, కార్గిల్ యుద్ధానికి దారితీసిన పరిస్థితులను పరిశీలించేందుకు, ఎన్నికల సంస్కరణలకు. నరసింహ కమిటీ 1998, ఆర్థిక రంగ సంస్కరణలను సూచించడానికి నియమించిన committee. MP LADS committee, Kishore Chandradev. MP LADS అవకతవకల విచారణకు నియమించారు. ముఖర్జీ కమిటీ, కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని సమీక్షించడం. మల్హోత్రా కమిటీ, బీమా రంగంలో సంస్కరణలకై వేసిన కమిటీ. జీవన్ రెడ్డి కమిటీ, మణిపూర్లోని సాయుధ దళాల ప్రత్యేక హక్కుల చట్టం ఉపసంహరణను పరిశీలించేందుకు.
పరిశీలించేందుకు వేసినటువంటి కమిటీ ఏం committee? Jeevan Reddy committee. LP Gupta committee భారత మూలధన మార్కెట్పై సిఫార్సులు చేసింది. జెఠ్మలానీ కమిటీ జమ్మూ కాశ్మీర్లో శాంతి నెలకొల్పుటకు అవసరమైన చర్యలు సూచించడానికి. కేజీ షా కమిటీ గోద్రా రైలు దుర్ఘటన అనంతరము చెలరేగిన హింసపై. అశోక్ చందా కమిటీ ఆకాశవాణి, దూరదర్శన్లకు స్వయం ప్రతిపత్తి కల్పించే అంశాన్ని. సోమశేఖర కమిటీ ఏలేరు రిజర్వాయర్లో భూసేకరణ అవకతవకలకు సంబంధించింది. భోస్లా కమిటీ నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణాన్ని సూచించడానికి. లిబర్హాన్ కమిటీ బాబ్రీ మసీదు కూల్చివేతపై విచారణకు వేసిన కమిటీ. వాల్మీకి ప్రసాద్ కమిటీ ఆర్థికంగా వెనుకబడిన అగ్రకులాల వారికి రిజర్వేషన్లు కల్పించే అంశాన్ని పరిశీలించేందుకు. సతీష్ చంద్ర కమిటీ యూపీఎస్సి పరీక్షా పద్ధతిని సమీక్షించడానికి వేశారు. బల్వంతరాయ్ మెహతా కమిటీ 1957 మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను సూచించింది. అశోక్ మెహతా కమిటీ 1977-79 రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను సిఫార్సు చేసింది. రాకేష్ మోహన్ కమిటీ మౌలిక సదుపాయాల కల్పనపై నివేదిక సమర్పించింది. లక్షవాలా కమిటీ పేదవారిని గుర్తించడానికి ప్రాతిపదికలను ఎంపిక చేయడానికి నియమించారు. రంగరాజన్ కమిటీ ప్రతిపాదిత జాతీయ భద్రతా బిల్లుపై పరిశీలన. మాలెగాం కమిటీ సూక్ష్మ రుణ సంస్థల మైక్రో ఫైనాన్స్లకు సంబంధించిన అంశాలపై అధ్యయనం. వైవి రెడ్డి కమిటీ చిన్న మొత్తాల పొదుపులు సంస్కరణలు. ఉషా థోరాట్ బ్యాంకింగేతర ఆర్థిక సంస్థల ఎన్బిఎఫ్సి రంగంలో నియంత్రణకు సంబంధించిన అంశాల అధ్యయనం కొరకు.
గిర్గ్లానీ కమిటీ ఆంధ్రప్రదేశ్లో 610 జీవో పరిశీలన. కేల్కర్ కమిటీ పన్నుల సంస్కరణలపై సిఫార్సుల కోసం ఏర్పాటు చేసిన కమిటీ. చలపతిరావు కమిటీ ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల ప్రైవేటీకరణ. వరదరాజన్ కమిటీ తాజ్మహల్ పరిసరాలలో కాలుష్య తీవ్రత స్థాయిని అంచనా వేయడానికి సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన కమిటీ. జేఎఫ్ రబీరే కమిటీ పోలీసు శాఖ సంస్కరణల అమలుకై ఏర్పాటు చేసిన కమిటీ. ప్రత్యూష్ సిన్హా ప్యానెల్ యాంట్రిక్స్ దేవాస్ ఒప్పందం సమీక్ష కోసం ఐదుగురు సభ్యుల ప్యానెల్. నెక్స్ట్ కమిషన్లు. కమిషన్ పేరు, అంశం. హంటర్ కమిషన్ 1919, జలియన్వాలాబాగ్ దురంతంపై వేసినది. శ్రీకృష్ణ కమిషన్ 1993, ముంబై అల్లర్లను పరిశీలించేందుకు వేశారు. దీని నివేదిక ముస్లింలకు అనుకూలమైనదిగా వివిధ పార్టీలు విమర్శించాయి. మండల కమిషన్ 1978, వెనుకబడిన తరగతులకు, మహిళలకు రిజర్వేషన్లను సిఫార్సు చేసింది. MK Mukherjee commission 1999, Subhash Chandrabose అదృశ్యం. భోస్లా కమిషన్ 1970, సుభాష్ చంద్రబోస్ అదృశ్యం. నెక్స్ట్ రామచంద్రరాజ్ కమిషన్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీల వర్గీకరణకు నియమించిన కమిషన్. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీల వర్గీకరణ కొరకు నియమించినటువంటి కమిషన్. నానావతి కమిషన్ గుజరాత్ అల్లర్లపై విచారణకు నియమించారు. గుజరాత్ అల్లర్లపై విచారణకు నియమించినటువంటి కమిషన్ నానావతి కమిషన్.
పునర్విభజన కమిషన్, జస్టిస్ కుల్దీప్ సింగ్. అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనకై నియమించారు. ఇది 2008లో తన నివేదిక ఇచ్చింది. అన్సారీ కమిషన్ రాజీవ్ గాంధీ హత్యానంతరం జరిగిన అల్లర్లపై నియమించారు. లిబర్హాన్ కమిషన్ బాబ్రీ మసీదు కూల్చివేత అంశం. జైన్ కమిషన్ రాజీవ్ గాంధీ హత్యకు దారితీసిన పరిస్థితుల పరిశీలనకు వేశారు. సర్కారియా కమిషన్ 1983 కేంద్ర రాష్ట్ర సంబంధాలను పరిశీలించడానికి. ఫజల్ అలీ కమిషన్ 1953 భాషా ప్రయుక్త రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణను పరిశీలించేందుకు వేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share to your friends, like. Thank you. Please subscribe.